మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి మా పట్టణ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అందరూ ఒక వినతి పత్రం ఇవ్వ ఇవ్వడం జరిగింది. వినతి పత్రంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, పట్టణంలో ప్రతి ఒక్క వార్డులో కానీ ఈ ఆధార్ కార్డు దిగుతున్నారు. ఆధార్ కార్డు దిగినప్పుడు ఆధార్ కార్డు దిగిన వెంటనే ఒక పద ఇరవై దినాల్లో వస్తుందని చెప్తున్నారు. అట్లా సుమారుగా మూడు సార్లు దిగిన వెంటనే ఆ, మీరు ఇక్కడ విజయవాడకు కానీ హైదరాబాద్కు పో పొమ్మంటున్నారు. ఇవి సామాన్యునికి అందుబాటుగా అయ్యే విషయాలు కాదు. ఇవి సామాన్యునికి అంత దుడ్లు పెట్టుకొని అయ్యే అయ్యే విషయాలు కాదు. ఒకటి, ఏదైనా కార్డు ఆధార్ కార్డు రాలేదు అని సచివాలయాల్లో కానీ అలాగే పోస్ట్ ఆఫీస్లో అడిగితే, చూడండి మేము దింపే వరకే మా బాధ్యత, మీకు ఏదైనా సమస్య ఉంటే బెంగళూరుకు ఫోన్ చేసుకోండి అంటున్నారు. బెంగళూరుకు ఫోన్ చేస్తే వాళ్ళ నుంచి సరైన రెస్పాన్స్ లేదు, ఎంగేజ్ వస్తుంది, ఫోన్ పనిచేయడం లేదు వస్తూ ఉంది. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి ఆధార్ కార్డు లేనిది లేదు. అలాగే ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు లబ్ధి కావాలంటే రేషన్ కార్డు ఉండాల, రేషన్ కార్డు కావాలంటే ఆధార్ కార్డు ఉండాల. ఇలా చాలా మంది సఫర్ అవుతున్నారు. ఒకటి ఏం చెప్తామంటే, ఆధార్ కార్డు అప్లై చేసేటప్పుడే ఇలాంటి లోపాలు ఉంటే తీసుకుంటాం, లేకపోతే లేదు అని చెప్పే విధానం. మీ వరకు వాళ్ళు ఏమంటారు, మా వరకు మీకు పంపిస్తున్నాం, వాళ్ళ మటుకు రాలేదు అంటున్నారు. దీనివల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని, అది కాక ఈ మధ్య కాలంలో ఏమైందంటే, ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైనా స్కూల్ పిల్లలు గతంలో కార్డు ఆధార్ కార్డులు తీసుకున్నారు. ఆ ఐదేళ్లు దాటిన వాళ్ళకి మళ్ళీ ఫింగర్ ప్రింట్స్ కావాలా, మళ్ళీ మీరు దిగల్లా అంటున్నారు. అలాగే కొంతమంది ముసలోళ్ళు ఎవరైనా కానీ వేలిముద్ర పడలేదు, మళ్ళా దానికి పోయి మీరు అప్డేట్ చేసుకోండి అంటున్నారు. దీనివల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. కాబట్టి ఆర్డీఓ గారికి మేము విన్నవించుకుంది ఏమంటే, సార్ దీని మీద సరైన క్లారిఫికేషన్ ఇవ్వండి. మీరు జిల్లా స్థాయి అధికారిని కానీ రాష్ట్ర స్థాయి అధికారిని ఆధార్ కార్డులో నైపుణ్యం వాళ్ళు పిలిపించి ఒక అవగాహన కార్యక్రమం పెడితే ఇలా చేసుకుంటే వస్తుంది, ఇలా చేసుకుంటే వస్తుంది అంటే దానిపైన మేము కానీ ఆ రోజు కావాల్సింటే అందరూ వచ్చి మేము పబ్లిక్ లో కానీ చెప్పేదానికి ఉంటుంది. అలాగే ఏదైనా సమస్యలు ఉంటే ఆర్డీఓ మీ ద్వారా ఒకటి మెసేజ్ ఇవ్వండి సార్ అని చెప్పడం జరిగింది. దానికి వెంటనే ఆర్డీఓ గారు స్పందించినారు. తప్పకుండా నేను ఈ సచివాలయాల వాళ్ళు కానీ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు పిలిపించి ఒక సమావేశం పెడతాను, అవసరమైతే జిల్లా అధికారులు కానీ రాష్ట్ర అధికారులు పిలిపించి దీన్ని పరిష్కారం కొనుక్కునే దాన్ని పరిష్కారం చేస్తామని ఆవిడ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. సార్, మాకు ఏమైందంటే ఈ పొద్దు వార్డులలో మా మా ఇన్ఛార్జీలు కానీ కౌన్సిలర్లు కానీ పోయినప్పుడు ఏమన్నా ఆధార్ కార్డు ప్రాబ్లం ఉంది మీ ఎవరు చెప్పుకోండి, వాళ్ళకి ఏం అర్థం మాకే అర్థం కావడం లే. ఎన్ని తిరిగినా ఎన్ని తులు దిగినా రావడం లేదా, ఏమి ఎవరు చెప్పుకోవాలా ఏమి లేదు అని మా సమస్య చాలా క్లిష్టమైన పరిస్థితి అయిపోయింది. దీనివల్ల ఏమంటే మా ఈ రోజు మా మా ఎమ్మెల్యే గారు కానీ అలాగే మన నారాయణ స్వామి గారు ఏమన్నా ఈ సమస్య ఇట్టుందంటేనే వెంటనే మన ఆర్డీఓ గారు ఫోన్ చేయడం జరిగింది. దీనివల్ల మా ప్రభుత్వానికి కానీ అందరికీ ఇబ్బంది కలిగే విషయమే. ఒకటేం చెప్తారంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమంటారంటే ప్రజలు ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్య మీరు చేసినప్పుడు మీకు విలువ ఉంటుంది అనే ప్రతి ఒక్క సమావేశంలో ప్రతి ఒక్కరు చెప్తున్నాడు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని పార్టీకి కానీ ప్రజల్లో కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు చేసే బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి ఈ రోజు వచ్చి మేము ఇక్కడ ఆర్డీఓ గారికి మనము అర్జీ ఇవ్వడం జరిగింది.
అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా అందించాలంటే ఒక నిర్దిష్టమైనటువంటిది ఆధార్ కార్డు ఉండాలని చెప్పేసి మన భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. చాలామంది ప్రజలకి, పేదవాళ్ళకి, సంచార జాతుల వాళ్ళకి కావచ్చు, కొద్దిమంది కూలీ నాలి చేసుకునే వాళ్ళకి ఆధార్ కార్డులు లేవు. ఈ ఆధార్ కార్డులు లేవు అని చెప్పేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోతే ఈ మధ్య కాలంలోనే మన గౌరవ ఆర్డీఓ గారు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో దాదాపుగా ఇరవై నాలుగు మంది సచివాలయ సిబ్బందిని, ఒక మున్సిపల్ మెప్మాకు సంబంధించిన టీపీఆర్ఓ గారిని పర్యవేక్షణగా పెడుతూ ఒక కమిటీ వేసి మూడు రోజుల పాటు సమయాన్ని కేటాయించి ఈ మూడు రోజులలోపు గుంతకల్లో ఉన్నటువంటి ఇటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా సర్వే చేసి ఆ యొక్క సర్వే రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మూడు రోజులు టైం కేటాయించడం జరిగింది. మూడు రోజులు టైం కేటాయించడం అయితే జరిగింది. కానీ ఈ సచ్ అనుకున్న స్థాయిలో ఈ సచివాలయ సిబ్బంది ఎవరికైతే కమిటీగా ఫామ్ చేసి సిబ్బందిని నియమించడం జరిగిందో ఈ సిబ్బంది సక్రమంగా సర్వే చేయకపోవడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి మా గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి జయరాం గారికి, సోదరుడైనటువంటి నారాయణ స్వామి గారి దృష్టికి మా పెద్దలందరూ కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చి ఈ రోజు గ్రీవెన్స్ లో కూడా అధికారులకు ఫిర్యాదు చేసి ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోమని చెప్పేసి ఎమ్మెల్యే గారు, వారి సోదరుడు నారాయణ స్వామి గారు మా పెద్దలకు మాకందరూ కూడా ఆదేశించడంతో ఈ రోజు మన ఆర్డీఓ గారి దగ్గరికి వచ్చి ఈ విషయంపై ఆర్డీఓ గారికి విన్నవించడం జరిగింది.
ఉండే వార్డు సమస్యలు ముప్పై ఏడు వార్డులోన అధికార పార్టీ దృష్టికి ఈ సమస్యలు ఉన్నాయి ఆధార్ కార్డు వలన అని చెప్పి చెప్పినందుకు మా వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అయితేనేమి మా అధికార పార్టీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడము, వెంటనే ఆయన ఎమ్మెల్యే గారు అయితేనేమి, నారాయణ స్వామి గారు అయితేనేమి ఆర్డీఓ గారికి ఆదేశాలు మా మా వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు వస్తున్నారు, వార్డు సమస్యలు వెంటనే తీర్చాలని చెప్పి ఈ ఆధార్ కార్డుల సమస్యలు చాలా కష్టంగా ఆఫీసుల చుట్టూ ప్రజలు తిరుగుతున్నారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మీరు అలా చేయొద్దండి అని చెప్పి వెంటనే అధికారులకి హెచ్చరించే మేము అధికారులు వచ్చి కలిసినాము. ఆర్డీఓ గారు అయితేనేమి, తహసీల్దార్ గారికి ఆర్డీఓ గారు వెంటనే అందరికీ ఆదేశాలు జారీ చేసి ఇది వెంటనే పరిష్కరించాలి, వెంటనే సెంటర్లు ఏదో రకంగా ప్రజలకు అందుబాటు చేయాలని చెప్పి ఆర్డీఓ గారు వెంటనే మా అందరికీ గట్టి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. గవర్నమెంట్కి చెడ్డ పేరు తేకుండా చేయాలని చెప్పి మేము వచ్చినాము.
ప్రభుత్వం ఉచిత గ్యాసులు సంవత్సరానికి మూడు గ్యాసులు ఇచ్చేవాళ్ళు. గ్యాసులు సుమారుగా చాలా మందికి పడినాయి. ఎక్కడో ఒకరికో ఇద్దరికో ముగ్గురికో అక్కడక్కడక్కడ కొంచెం పడుకోకుండా వాళ్ళు ఏమన్నా వాళ్ళకి పడినాయి, మాకు పడలేదు, మేమేం తప్పు చేసినాము, అంతకుముందు యాభై ఇప్పుడు ఎందుకు పడలేదు అని మా మీద కానీ ప్రభుత్వం మీద కానీ అందరి మీద వాళ్ళు విమర్శించేవాళ్ళు. ఈ విషయం గురించి కానీ మేము ఏం చేసినామంటే దీనివల్ల పెద్ద సమస్య వస్తే పబ్లిక్ లో తిరిగిపోతూ తిరగలేకపోతున్నామని ఇబ్బంది పడి ఆ రోజు కానీ ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చిన వెంటనే ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే వెంటనే అన్ని గ్యాస్ ఏజెన్సీలను పిలిపించి ఆ రోజు ఒక మా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఆర్ఎన్బి బంగ్లా అలాగే కతలగేరులో కానీ సమావేశపరిచి ఎవరైతే డబ్బులు పడలేదో అలాంటి వాళ్ళందరినీ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా కానీ ప్రింట్ మీడియా ద్వారా కానీ అందరూ మన తెలియజేసి ఆ రోజు చాలా వందల మంది వచ్చి ప్రతి ఒక్కరికి తొంభై తొమ్మిది పర్సెంట్ డబ్బులు పడినాయి. అంతకుముందు ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళు అబ్బా సంతోషంగా వచ్చి నక్కుంటూ పోవడం జరిగింది. ఎందుకు వాళ్ళంటే కొంతమందికి రెండు అకౌంట్లు, కొంతమంది మూడు అకౌంట్లు పడడం అనేది. ఇప్పుడు పొరపాటు పడడం లేదంటే ప్రభుత్వానికి తప్ప క్యాండిడేట్ పొరపాటు ఉంది. దీని దీనివల్ల ఏమైందంటే మొత్తం క్లారిటీ వచ్చేసింది. దానివల్ల మాకు కానీ చాలా హ్యాపీ అవుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు కానీ స్పందన కార్యక్రమంలో వచ్చి ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారికి బాగా స్పందించినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.